Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Revanth Reddy గారు ఎక్కడ ఈ 21 నెలల్లో మాట్లాడినా నేను పాలమూరు బిడ్డను, పాలమూరులోని వెనుకబడ్డ ప్రాంతమైన నల్లమల నుంచి వచ్చిన వాడిని, ఆకలి విలువ తెలిసిన వాడిని,
డోర్ మూసియండి.
రైతు గురించి తెలిసిన వాడిని, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని అని పదే పదే తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఏ వేదిక అయినా కూడా చెప్పుకుంటూ ఉంటారు. సరే, వాస్తవం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ, ప్రస్తుతం ఉన్న పార్టీ కాంగ్రెస్ అయితేనేమి, గతంలో వారు పనిచేసిన పార్టీ తెలుగుదేశం అయితేనేమి, ఈ రెండు పార్టీలే ప్రధానంగా పాలమూరు వెనుకబాటుతనానికి కారణం అని చెప్పి ఆయన కూడా గతంలో పూర్వాశ్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చెప్పిన విషయం కూడా అందరికీ తెలుసు జిల్లాలో. అట్లాగే ఇప్పుడు పాలమూరు బిడ్డగా ఉన్న జిల్లాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వచ్చినారు. మరి సరిగ్గా నిన్నటితో 22 నెలలు నిండి, సారీ 21 నెలలు నిండి 22వ నెలలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది.
కేటీఆర్ మాట్లాడుతున్నాడు, టీ న్యూస్కి వెళ్ళి కేటీఆర్ మాట్లాడుతున్నాడు. హలో హలో
వాస్తవం ఏంటి అంటే పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద 90% పనులు పూర్తి చేసి, రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేసి, మరి ఇప్పటికే భూసేకరణ కానీ ఇప్పటికే చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి ఒక వడ్డిచ్చిన విస్తరలాగా అప్పజెప్పి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పజెప్పి మేము గద్దె దిగాం డిసెంబర్ 23లో.
హలో హలో, వినిపిస్తలేదా అన్న?
ఇప్పుడు కేవలం రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పనల్లా ఒక 10% పని పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి నీళ్లు బ్రహ్మాండంగా తీసుకునే అవకాశం ఇచ్చే అవకాశం ఉన్నది. అది మాత్రమే కాదు, ఆదరా బాదరాగా ఏదో ఎత్తిపోయినట్టు హడావుడిగా ఆయన కాన్స్టిట్యున్సీ కొడంగల్ ఏదైతే ఉన్నదో ఆ కాన్స్టిట్యున్సీకి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకి బ్రహ్మాండంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా దాదాపు రంగారెడ్డి జిల్లాకు 6 లక్షల ఎకరాలకి, ఆయన కాన్స్టిట్యున్సీకి 2 లక్షల ఎకరాలకి నీళ్ళిచ్చేదానికి నారాయణపేట కొడంగల్ కలిపి నీళ్ళిచ్చేదానికి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం డిజైన్ చేస్తే, మరి ముఖ్యమంత్రి గారు ఆదరబాదరగా ఆయనకి ఎవరో తప్పుడు అడ్వైజ్ ఇస్తే సోర్స్ మార్చి మరి సోర్స్ మార్చే శ్రీశైలం కాకుండా జూరాల కాడ సోర్స్ మార్చుకొని కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి 4000 పైచిలుకు కోట్ల రూపాయలతో ప్రత్యేకంగా టెండర్ పిలిచినారు.
ఇప్పుడు డోర్ తెస్తుంది మళ్ళా.
ఆదర బాదరగా డిపిఆర్ లేదు, పర్యావరణ నీళ్ళు ఇవ్వడమే కాకుండా పాలమూరును సస్యశ్యామలం చేయడమే కాకుండా శాశ్వతంగా మళ్ళీ పాలమూరు అంటే ఒక గోదావరి జిల్లాలాగా కోనసీమలాగా మార్చాలనే ఒక బృహత్ సంకల్పంతో రిజర్వాయర్లతో సహా 90% పనులు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో మరి పూర్తి చేసిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని. ఇవాళ 10% పూర్తి చేయకుండా 22 నెలలుగా పాలమూరు అని మీడియా వాళ్ళు అడిగితే చెప్పుకోలేని ఒక దురవస్థలో ఉన్నారు. కానీ నేరాంగీకారం అప్రూవర్గా పిసిసి ప్రెసిడెంట్ గారు మారినారు. అట్లాగే కడియం శ్రీహరి గారు కూడా నేను కాంగ్రెస్లో చేరాను అని స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ ఆన్ రికార్డ్ మీడియాతోనే చెప్పారు. కాబట్టి ఇంకా ఇందులో చర్చించడానికి కానీ, తర్కించడానికి కానీ, పరిశోధించడానికి కానీ ఏమీ లేదు. వెంటనే వారి మీద వేటు వేయాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మా బీఆర్ఎస్ లోనే ఉన్నాను,
కోర్టు యొక్క ఆలోచనని గౌరవించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బీఆర్ఎస్ లోనే ఉన్నాను నేను. ఏ పార్టీ?
జిల్లాలో నాయకుల మీద కేసులు పెట్టడం, మా దేవరకద్రలో ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ మీద ఒక లేని కేసు పెట్టి జైలుకు పంపించి పార్టీ మారితే కేసు తీసేస్తాం, పార్టీ మారకపోతే జైలుకు పంపుతాం అని బెదిరించడం, వ్యాపారాలు చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే నాయకుల మీద వాళ్ళ క్రషర్లు మూయించడం, వాళ్ళ వ్యాపారాల మీద పడి జిఎస్టీ వాళ్ళని వేధించడం, పోలీసులను పంపించి వేధించడం, ఈ రకంగా ఒక చౌకబారు రాజకీయం ఇవాళ ఈ జిల్లాలో కూడా జరుగుతూ ఉన్నది.
గిడ్డు
మరి పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇకనైనా కళ్ళు తెరిచి రెండు పిల్లర్లకి సమస్య వస్తే అది మొత్తం అంతర్జాతీయ సమస్యగా చిత్రీకరించి ఏదో రాజకీయ లబ్ధి పొందేదానికి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని మాట్లాడతారు. ఆయన మామగారు స్వయంగా పద్మారెడ్డి గారు చెప్పినారు, అది 93,000 కోట్లు 94,000 కోట్లు ఖర్చైన ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది, ఇది రాజకీయం తప్ప ఇంకోటి కాదు అని వాళ్ళ మామగారు చెప్పినా దాని మాట వినరు. 94,000 కోట్ల రూపాయలు ఖర్చైన ప్రాజెక్టులో రెండు పిల్లర్లు దెబ్బతింటే 200-250 రూపాయల ఏజెన్సీయే ఖర్చు పెట్టి రిపేర్ చేసే అవకాశం ఉండగా కూడా ప్రజల మీద ఒక పైసా భారం పడకుండా చేసే అవకాశం ఉండగా దాన్ని ముందుకు పోనీయరు. సరే, అక్కడంటే ఏదో జరిగింది, ఏదో మీరు 20 నెలలు మీ పైశాచిక ఆనందం కోసం రైతులను ఇబ్బంది పెడుతున్నారు, కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడం ద్వారా, కేసీఆర్ గారి మీద కేసు పెట్టాలనుకోవడం ద్వారా అక్కడ ఒక రాజకీయ కుయుక్తితో ప్రయత్నం చేసినారు అనుకోవచ్చు.
ఉండు ఫోటో ఉండు అప్పుడు ఎందుకు చేస్తున్నావు?
మరి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ఏమంటే ఒక అరపైసా పని కూడా చేయకుండా అదే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఆయన మామగారు, పిల్లనిచ్చిన మామగారు జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. సరే, జైపాల్ రెడ్డి గారు జిల్లాకి ఏం చేశారు, కల్వకుర్తికి ఏం చేశారు, ఇక్కడ ఇరిగేషన్ వ్యవస్థకి ఏం చేశారు, ఇవన్నీ జిల్లా వాళ్ళని అడిగితే తెలుస్తుంది. పోనీ తెలంగాణ వాదనలో, తెలంగాణ పోరాటంలో ఆయన ఎక్కడున్నారు, ఇవన్నీ నేను చెప్పను, కానీ జిల్లాలో అందరికీ కూడా విదితమే, ఆ విషయం నేను చెప్పను. కానీ ఇవాళ జైపాల్ రెడ్డి గారు పేరు పెట్టుకున్న ప్రాజెక్టు కూడా ఒక రూపాయి కేటాయించకుండా ఆ ప్రాజెక్టును పడావు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేయకుండా పాలమూరును ఎండబెడుతున్నది, పాలమూరు నోట మట్టి కొడుతున్నది. ఖచ్చితంగా పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు అనే మాట చెప్పక తప్పదు. సరే, కాళేశ్వరం విషయంలో ఆటంకం లేదు కదా, ఇక్కడ 90% పనులు అయిపోయినాయి కదా, కేవలం 10% పనులు
ఆడ అతను ముందుకు
ఉన్నానా?
చేయడానికి మీకు మనసెందుకు రావట్లేదు?
ప్లీజ్ అన్న, డిస్టర్బెన్స్ చేయకన్నా.
22 నెలలు సరిపోలేదా? 22 నెలల్లో మీరు డబ్బులు కేటాయించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టడానికి మీకు మనసు రావడం లేదా రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. తప్పకుండా జిల్లా ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా ఆలోచన చేస్తాం పార్టీగా.